దళితుల మీద ప్రేమ కంటే దళితుల ఓట్ల మీద ప్రేమతో ఆనాడు స్వయంగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా శాలపల్లి దుబ్బల మీద రెండు లక్షల కోట్ల రూపాయల దళిత బంధు స్కీములు లాంచ్ చేసిండు. ఆనాడు వారి మాటల్లో చెప్పాలంటే కొంతమంది సంకుచితమైన వ్యక్తులు ఇది అమలైద్దా అని చెప్పి అంటున్నారు, వాళ్ళకు తెలివి లేదు, తెలంగాణ రాష్ట్రంలో సంపదకు కొదవలేదు, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్య స్కీములు లాంచ్ చేసిండ్రు. పైలట్ ప్రాజెక్ట్ కింద హుజురాబాద్లో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్నా, ఎన్నికలైన వెంటనే నేనే కృషి చేసుకొని కూర్చొని రెండు నెలల్లో మూడు నెలల్లో పదిహేను లక్షల రూపాయలు చొప్పున దళితులకు దళిత బంధు ఇస్తా అని చెప్పి ప్రమాణం చేసిండు. దాంట్లో పదిహేడు వేల పైచిలుకు కుటుంబాలు ఉంటాయి. అనేక మంది పొట్ట చేత పట్టుకొని ఇక్కడ ఉపాధి లేక పట్నాలకు పోయే వాళ్ళది ఇలా రాయలే, వలసపోయిన వాళ్ళది రాయలే. పద్నాలుగు వేల కుటుంబాలకు మాత్రమే ఈ దళిత బంధును సెలెక్ట్ చేసి ఫస్ట్ విడత కింద నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు కొద్దిమందికి, పది లక్షల పైచిలకు తీసుకున్న వాళ్ళకు మాత్రమే, అంటే కార్లు తీసుకున్న వాళ్ళకు, మిగతా పెద్ద పెద్ద వెహికల్స్ తీసుకున్న వాళ్ళకేమో వచ్చినాయి. కానీ చాలామందికి సగం డబ్బులు కూడా రాలే. ఇంకొక మూడు వేలు మూడు వేల ఐదు వందల కుటుంబాలు సెలెక్ట్ సెలక్షన్ కాలే. మొన్నటి ఎన్నికలప్పుడు మళ్ళీ స్వయంగా మళ్ళీ అదే ముఖ్యమంత్రి హోదాలో పోయినసారే నేను గెలవలేకపోయినా మీరు నాకు అన్యాయం చేసిండ్రు, మీరు మాకు ఓట్లేయండి, గెలిపియండి, మొత్తం దళిత బంధు సగం డబ్బులు ఏవైతున్నాయో ఇచ్చి మొత్తానికి ప్రజలు నమ్మలే, తిరస్కరించిండ్రు, అయిపోయింది. రాష్ట్రం మొత్తం దేవుడెరుగు. ఎన్నికలు కేసీఆర్ ప్రభుత్వాన్ని అలా మట్టి కరిపించింది కాబట్టి ఇవాళ ప్రభుత్వం మారడానికి, కేసీఆర్ గద్దె దిగడానికి దళిత బంధే కారణం కాబట్టి నేను ఇప్పటి ఏ కుటుంబాలు అయితే ఆనాడు వలసపోవడం వల్ల వాళ్ళకు రాలేదో అలాంటి కుటుంబాలన్నీ అందరికీ కూడా పూర్తిస్థాయిలో దళిత బంధు వేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఈ ప్రభుత్వ పతనానికి ఒక కారణం కాబట్టి తక్షణమే ఈ ప్రభుత్వం నేను ఇంతకుముందు కోరినట్టుగా అన్ని కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయలు చొప్పున దళిత బంధు తక్షణమే అమలు చేయాలని చెప్పి కోరుతున్నా.
సార్ ఇంకోటి ఈ రోజులలో
ఒక ఆ అమౌంట్ పది లక్షల రూపాయలు అకౌంట్లు ఉన్నాయి, అయినా కానీ అధికారులు ఎవరు అంటే ఎందుకంటే అమౌంట్ అనేది పది లక్షల రూపాయలు అప్పుడే వేసారు, ఇప్పటి కూడా ఐదు లక్షలు కూడా చూస్తలేరు. ఆ ఫ్రీజింగ్ అంటారు ఏమంటే ఫ్రీజింగ్ చూస్తున్నారు కాబట్టి డబ్బులు వాళ్ళకు ఉండగా వాళ్ళకి ఇస్తే మీకు వచ్చే నష్టం ఏంది?
రెండవది రెండవది ఆనాడే రెండు వేల కోట్ల భూమి అమ్మకొచ్చి ప్రతి అకౌంట్ హోల్డర్లో అకౌంట్ హోల్డర్ వాళ్ళు జమ చేసి ఉంది కాబట్టి మరి వీళ్ళకేమైందో మరి తెలియదు కానీ సతాయిస్తున్నారు. జిఎస్టీలు కట్ పేరిట బ్రోకర్లు తినే పరిస్థితి వచ్చింది. పది లక్షలలో దాదాపు రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు బ్రోకర్లకు, ఇతర సర్టిఫికేట్లు షాప్ పెట్టుకోవాలంటే వాళ్ళ లెటర్ ఇవ్వాలంటే లక్ష రూపాయలు యాభై వేల రూపాయలు తీసుకునే పరిస్థితి వచ్చింది. దళితులకి రూపాయి ఖర్చు కాకుండా వాళ్ళ అకౌంట్లలో ఉన్న దళిత బంధు డబ్బులు తక్షణమే విడుదల చేయాలని చెప్పి కోరుతున్నా.
సార్ ఇంకోటి రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మీరు కాంగ్రెస్ నుండి పోటీ చేస్తారని బయట టాకు. మీ అభిమానులు కూడా కాంగ్రెస్ పార్టీ
రోజు రాస్తే ఏం చెప్తాం ఇప్పుడు? ఎన్నడన్నా ఓ ఆరు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో రాస్తే ఆడచ్చు, రోజు రాస్తూనే ఉన్నారు.
ఇప్పుడు
తక్షణం ఇప్పుడు అదే ఏ పత్రికలు అవి? తెలంగాణ టుడే,
ఇంగ్లీష్ పత్రిక
తెలంగాణ టుడే.
అంటే ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఎంపీగా అవకాశం లేదు.
ఎక్కడి నుండి పోటీ చేస్తారు?
నేను నేను
మన దగ్గర నుంచి అయితే బంపర్ మెజార్టీతో వచ్చినారు.
అభిమానులు అంటే అన్ని పార్టీల అభిమానులు.
గజ్వేల్ అనవసరం పోయి అక్కడ ఏంటంటే గజ్వేల్లో గెలుస్తాను, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, మళ్ళా.
ఇప్పుడు అదే మళ్ళీ స్టెప్ తీసుకుంటారు. ఇక్కడ కరీంనగర్ జిల్లా పాత జిల్లా ఉద్యమకారుడు
అవునా, ఇప్పుడు నేను రెండు విషయాలు నేను చాలా మొన్ననే చెప్పిన, ఇక్కడ కొత్త కొత్తకొండ జాతర చెప్పిన.
కొత్తకొండ
నేను ఇక్కడ అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నా, ఉమ్మడి జిల్లాకు జిల్లా మంత్రిగా కూడా ఉన్నా. నేను తెలంగాణ ఉద్యమానికి పుట్టినిల్లు కరీంనగర్ జిల్లా, దాన్ని కాపాడిన ప్రాంతం హుజురాబాద్ ప్రాంతం. ఆదిలాబాద్లో ఉద్యమాలు జరిగినా, సభలు జరిగినా, మహబూబ్నగర్లో సభలు జరిగినా సద్దులు కట్టుకొని పోయిన ప్రాంతం ఈ ప్రాంతం. అందువల్ల ఇక్కడ న్యాచురల్గానే నాకున్న బలం, నాకున్న బలగం అంతా ఇక్కడే ఉంది. నాకున్న బలం, నాకున్న బలగం అంతా ఇక్కడే ఉంది. మీరు అంటున్నారు మా వాళ్ళంతా బాధపడుతున్నారు ఇక్కడ. మా సిట్టింగ్ ఎంపీ ఉన్నాడని ఉన్నాడని చెప్పిన తర్వాత నేను ఎట్లా చెప్తా చెప్పండి? ఉంటుంది అభిమానం మా వాళ్ళకు, సాధ్యమవుతుందా?
బీజేపీ నాయకులు ఏమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే తెలంగాణ కూలి అని చెప్పి అంటారు. ఆ నాయకులకే తెలుసా, మీకు కూడా ఏమైనా సమాచారం ఉందా?
అది వారిని అడగండి, నన్నే అడుగుతావు. కానీ
అంటే తెలియకుండానే వాక్యం
అది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు అవి. నీకు తెలవాల్సింది ఒకటి ఉన్నది, గుర్తుపెట్టుకోవాలి కూడా. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఆనాడు టీఆర్ఎస్ పార్టీకి ఎనభై ఎనిమిది స్థానాలు గెలిపించారు. రెండు స్థానాలలో రెబల్ అభ్యర్థిని గెలిపించారు. అంటే నూట పంతొమ్మిది స్థానాలలో టీఆర్ఎస్ పార్టీ గెలిచిన స్థానాలు తొంభై. అంటే అబ్సల్యూట్ మెజార్టీ ఉన్నదిగా. అంటే జనరల్గా అంత అబ్సల్యూట్ మెజార్టీ తక్కువ సందర్భాల్లో వస్తుంది. తొంభై సీట్లు గెలుచుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పంతొమ్మిది సీట్లు గెలుచుకున్నటువంటి ప్రతిపక్ష పాత్ర పోషించమని ఆశీర్వదిస్తే గెలిచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది స్థానాలు గెలిస్తే ఇవాళ ఒకటేమో రిజైన్ చేసిండ్రు, రెండిట్ల అదైంది. కాబట్టి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలలో పన్నెండు మంది ఎమ్మెల్యేలని తీసుకుపోయిండు కా కాంగ్రెస్కు రాజీనామా చేయించి. అసలు కాంగ్రెస్ పార్టీకి పార్టీ టీఆర్ఎస్ పార్టీలో మెర్జ్ అయినట్టుగా డ్రామా చేసి తీసుకుపోయిండు. మూడు నెలల కాలంలోనే ఎంత రియాక్షన్ వచ్చిందో మీరు చూసిండ్రు. క్యాబినెట్ ఎత్తలేడు ఈయన, ఇతర పార్టీలను కనుమరుగు చేసే ప్రయత్నం చేస్తున్నాడు, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తలేడు అనేటువంటి దాంట్లో ఉన్నది. ఎప్పుడు కూడా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల్ని కూల్చే ప్రయత్నం చేస్తే ప్రజలు పెద్ద హర్షించరు, గుర్తుపెట్టుకోండి. అది మంచిది కూడా కాదు, కామెంట్ చేయడం మంచిది కాదు, అసలు ఆలోచన కూడా మంచిది కాదు. ఏ ఒకరు అవుతుంది, మీకు ఐడియా ఉండాలి. ఒకసారి గిట్నే ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని యాదుకుందా, నాందెల్ల భాస్కర్రావు రూపంలో అది పోతే విప్లవంలోకి వచ్చింది. ఎప్పుడు కూడా అది మంచి పద్ధతి కాదు. కానీ ప్రతిపక్ష పార్టీలుగా ఏ హామీలైతే ఈ ప్రభుత్వం ఇచ్చిందో ఆనాడు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మహిళా పాలసీ అని, రైతు పాలసీ అని, యువక పాలసీ అని, విద్యార్థి పాలసీ అని చెప్పి ఓ ఇన్ని పాలసీలు ఇచ్చిండ్రు. ఇవన్నీ అమలు చేయగలిగే శక్తి ఉందా అని చెప్పి ఎవరు తర్కి ఆనాడు ఆలోచన చేయలేదు. కేసీఆర్ మీద కోపంతో వేసి పడేసిండ్రు. నాకు తెలిసి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయగలిగే సత్తా ఉండదు, దాని మీద కొట్టాలి. అనేక రకాల అమలు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన ప్రభుత్వం అమలు చేయనప్పుడు ప్రజలపక్షం నిలబడి కొట్టాలి. కానీ మళ్ళీ దించే అధికారం ప్రజలకు ఉంటుంది తప్ప ఈ పార్టీలకు ఉండదు, గుర్తుపెట్టుకోండి. అధికారాన్ని కట్టబెట్టినా ప్రజలే కట్టబెడతారు, మళ్ళీ అధికారాన్ని నుంచి దించేయాలన్నా ప్రజలే కట్టబెడతారు. అందుకని నాయకులు పార్టీలు చరిత్ర నిర్మాతలు కాదు అని చెప్తాను నేను. చరిత్ర నిర్మాతలు ప్రజలు మాత్రమే అని చెప్తాను నేను. ఇలా కేసీఆర్ మీద కోపం ఉన్నది, నీకున్నది, నాకున్నది. శివరాం, మనం ఓడగొట్టామా? ప్రజలు ఓడగొట్టిండ్రు. సునామీ సునామీ లెక్క వచ్చింది, దంచి కొడితే పోయింది, ఏమి తట్టుకోలే.
అంటే ఇలాంటి వ్యాఖ్యల వల్ల బీజేపీ నష్టపరే విధంగా మాట్లాడుకున్న ఆ రకంగా కవిత ఇష్యూ కూడా
నేను నేను దాని గురించి కామెంట్ చేయట్లేదు, నేను దాని గురించి కామెంట్ చేస్తాను, నేను నేను అంత డీప్గా డిస్కస్ చేస్తాను.
ప్రజలు ఇదే
కానీ ఒకటి మాత్రం సత్యం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఎవరు కూల్చే ప్రయత్నం చేసినా అది మంచిది కాదు. వాళ్ళను నేను ఇంతకుముందు చెప్పినట్టుగా మళ్ళీ వాళ్ళని తీసేసేటువంటి అధికారం వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఏమన్నాడు చూసినావు, ఏం మమ్మల్ని ఎన్నుకున్నారా మా ఇష్టం అన్నాడు. గదే ప్రజలు ఈయన దించేసిండు.